Hi friends, welcome back to channel. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక రాబోయే కథలో అయితే అనేక ట్విస్టుల మధ్య ఇక దత్తత స్వీకార కార్యక్రమం అయితే ఘనంగా అన్నట్లుగా మంచిగా అయితే జరుగుతుంది. ఇక వస్తారాకి నిజమైతే అనుపమ అయితే చెప్పదనమాట. ఇక మను కాలేజ్ వ్యవహారాలన్నీ తను చూసుకుంటూ ఉంటాడు. ఇక శైలేంద్ర అయితే కోపంగా అయితే ఉంటాడనమాట. ఇలాంటి టైంలోనే ఇక మను బర్త్డే గురించి కూడా అయితే తెలుస్తుంది మహేంద్రకి. ఇక సేమ్ రిషి డేట్ ఉండేసరికి ఇక అనుపమని నిలదీసి అయితే అడుగుతాడు, ఇదేంటి అసలు Rishi date of birth Manu date of birth ఒక్కటేనా, అసలు ఇలా ఎలా జరుగుతుంది అనుపమ, అసలు ఎలా జరిగింది ఇది అని చెప్పేసి, ఆ రోజు నువ్వు అక్కడే ఉన్నావు కదా, అసలు ఏం జరిగి ఉండిద్దా అని చెప్పేసి చాలా అంటే చాలా ఆశ్చర్యంగా అడుగుతూ అయితే ఉంటాడు. ఇలా జరిగినప్పుడే ఇక Manu birthday celebration first time బాగా చేయాలని చెప్పి ఇక మహేంద్ర అయితే అనుకుంటాడనమాట. ఇక ఇట్లా అనుకునేటప్పుడే ఇక వస్తారతో డిస్కస్ చేస్తూ ఉంటాడు, మనం ఈసారి ఎలాగైనా మను బర్త్డే బాగా చేయాలి, తండ్రి లేడని తను ఎప్పుడు బాధపడిపోతూ ఉంటాడు కదా, ఆ బాధను పోగొట్టాలని చెప్పేసి సీక్రెట్గా ప్లాన్ అయితే చేస్తూ ఉంటారు. ఇక ఇలాంటి బర్త్డేలోనే ఇలా సీక్రెట్గా చేసినప్పుడే ఇక చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు డాడ్ అనేసి. తను నిజమైన తండ్రి అంటే ఎవరో తెలియకుండానే తను బాగా దగ్గరైపోతాడు మహేంద్రకి. ఆ టైంలోనే అనుపమ నిజం అయితే చెప్పేస్తుంది. ఇక అడుగుతాడు, నాకు ఏదో ఎమోషన్గా అనిపిస్తుంది మనం చూస్తే, నువ్వు నిజం చెప్తావా చెప్పవా, నాకు రిషిని చూసినట్టుగానే ఉంది అని చెప్పంగానే ఇక అనుపమ మహేంద్రకి మొత్తం నిజం చెప్పేస్తుంది అనమాట. ఇక అవును, జగతికి కమల పిల్లలు పుట్టారు, ఇక అప్పుడు రిషిని ఇక మను ఇద్దరు నీ కొడుకులే అన్నట్లు నిజాలైతే తెలుస్తాయి. ఇలా ఉన్న టైంలోనే ఇక వస్తారాకి ఒకలాంటి కన్ఫ్యూజన్ లాగా ఉంటుంది. ఎన్నాళ్ళు ఇలా రిషి సార్ని ఇక్కడే కూర్చొని ఈ బాధలన్నీ భరిస్తూ ఇట్లా ఉండే కంటే బయటికి వెళ్ళి నేనే వెతకడం బెటర్ అని ఇంట్లో లెటర్ రాసి పెట్టి బయటకు అయితే వెళ్ళిపోతుంది కదా. ఇక అలా వెళ్ళిపోయి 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 చాలా దూరం అయితే తిరిగేస్తూ ఉంటుంది రిషి సార్ని వెతుక్కుంటూ. ఇక అలా ఉండేసరికి ఒక విలేజ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక రిషి సార్ని అయితే కనిపించట్లేదు అని చెప్పేసి ఇక అట్లానే వెతుకుతూనే ఉంటుంది. ఇక అలా ఆ విలేజ్లో మళ్ళీ రిషి సార్ లేకుండా నేను రాను అని చెప్పేసి బ్యాక్కి రాను, ఎప్పుడైతే రిషి సార్ కనిపిస్తారో రిషి సార్ని తీసుకొనే వస్తానని ఆ లెటర్లో అయితే రాసి ఉంటుంది కదా. ఇక వాళ్ళంతా కూడా ఇక రిషిని తీసుకొనే వస్తారా ఖచ్చితంగా వస్తుందని చెప్పి ఇక కాలేజీలో ఫోటోలు అన్నీ పెడతారనమాట లైన్లో, వీళ్ళు ఎప్పటికైనా తిరిగి వస్తారని చెప్పేసి జగతికి దండం పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇక మను అయితే కాలేజీ వ్యవహారాలన్నీ తనే చక్కబెడుతూ ఉంటాడు. వీళ్ళ కుట్రలు వీడు చేసుకుంటూనే ఉంటారు. ఒక ఏంటి భయ ఎలా అయింది అని ఆ మరదలు కూడా కనిపించకుండా వెళ్ళిపోయింది, ఇప్పుడు నేనేం చేయను అని చెప్పేసి అంటే చెక్క భజన చేయి, అసలు ఇక్కడ నాకు చూడు మొగుళ్ళలాగా మను వచ్చి కూర్చున్నాడు, ఆ రిషిని ఎట్టాగో తప్పించానని అంటే అని చెప్పేసి వీళ్ళు ఇట్లా బాధపడిపోతూ ఉంటారు. ఇక అక్కడైతే వస్తారా ఇక మళ్ళీ వెనక్కి వెళ్ళే ప్రసక్తే లేదని చెప్పి రిషి సార్ లేకుండా నేను అక్కడ ఉండలేను అని చెప్పేసి ఇక తను కూడా ఆ చిన్న విలేజ్లో ఇక ఒక టీచర్ లాగా అయితే వర్క్ చేస్తూ ఇక అక్కడే ఉండిపోతూ ఉంటే అక్కడ వాళ్ళు ఇక వసుధారకి ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు ఏంటమ్మా ఏదో సమస్యతో బాధపడుతున్నావు ఏంటో చెప్పొచ్చు కదా అంటే ఏం లేదని అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇలా ఉన్నప్పుడే అక్కడ సడన్గా రిషి ఎంట్రీ లాగా రిషికి గతం మర్చిపోయి వేరే అమ్మాయితో కనిపించేసరికి ఒక్కసారిగా షాకింగ్ లాగా అయిపోతుంది. రిషి సార్ రిషి సారేనా అని చెప్పేసి పరుగు పరుగున అయితే వెళ్ళి రిషి సార్ రిషి సార్ అన్నా కానీ ఇక రిషి వసుధారని చూసి కూడా ఏం మాట్లాడకుండా మేడం అని చెప్పేసి సైడ్ పక్కకు జరగండి మేడం అని చెప్పేసి వెళ్ళిపోతాడు అనమాట. ఇక అలా వెళ్ళడం షాకింగ్ అయి చూస్తూ నా రిషి సారేనా ఏంటి ఇలా మాట్లాడుతున్నారని చెప్పేసి అంటే ఇక ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు ఏంటమ్మా అలా పరిగెత్తుకుంటా వెళ్ళావు, ఆ బాబు అమ్మాయి ఎవరైనా అని చెప్తే ఇక ఆ బాబు అమ్మాయిని పెళ్లి చేసుకునే పెళ్లి కొడుకు అనమాట. వాళ్ళు అప్పుడప్పుడు అమ్మాయి ఎప్పుడు ఇక్కడికి వచ్చి మా అందరికి బట్టలు పువ్వులు పండ్లు అన్నీ ఇక్కడికి ఇచ్చి వెళ్తుంది, ఆ అమ్మాయికి పెళ్లి కుదిరిందంట అని చెప్పేసి కథని ఇలా మలుపు అయితే తిప్పుతారనమాట. ఇక అక్కడ వాళ్ళు అక్కడ మను వీళ్ళ కొడుకేనన్న నిజం ఇక చిన్న క్లూ ఇచ్చేసాడు కదా శైలేంద్ర, అనుపమలో ఆ మనులో మా రెండు కలిపి ఆ మను అని పెట్టారని ఇక అదే లాజిక్ని పట్టుకొని దేవి అని ఇక అనుపమని టార్గెట్గా చేసి ప్రశ్నలు వర్షం కురిపిస్తూ నిజాన్ని అయితే రాబట్టేసి షాకింగ్ అయిపోతారు. అంటే ఇక మను అసలైన వారసుడే, వీడిని కూడా లేపేయాలన్నట అలాంటి ఊహల్లో అయితే ఉంటారనమాట. ఇక వీళ్ళిద్దరూ అనుపమ మహేంద్ర ఇద్దరు కూడా అసలు రిషి వెళ్ళిపోయాడు, తర్వాత అనుపమ వసుధార కూడా వెళ్ళిపోయింది, అసలు ఎక్కడున్నారో వీళ్ళ కోసం గాలింపు చేయాలని పోలీసులతో మాట్లాడుతున్నట్టు ఆలోపి కాలేజ్ వ్యవహారం ఇలా ఉన్నప్పుడే ఇక ఏంజల్కి మానుకి లవ్ లాగా పెట్టడం, వీళ్ళ పెళ్లి విషయం మాట్లాడుకోవడం ఇలా సాగుతూ ఉంటుంది. మధ్య మధ్యలో వచ్చేసరికి ఇక వస్తారా రిషి సార్ గురించి తెలుసుకోవాలి, వాళ్ళ ఇల్లు ఎక్కడుంటారు వెళ్ళి కలిసి రావాలన్నట్టు అడిగి ఇక వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుందనమాట. ఇక అలా వెళ్తే వాళ్ళు ఇక కొన్ని రోజులు ఉంది పెళ్ళి అని చెప్పేసి ఇల్లంతా హడావిడిగా హడావిడిగా చాలా అంటే చాలా సందడిగా అయితే ఉంటుందన్నమాట. ఇక రిషి వాళ్ళలో కలిసిపోయి డాన్స్ చేస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక ఇవన్నీ చూసిన వస్తారకి మైండ్ అయితే బ్లాక్ అయిపోయినట్లు ఏంటబ్బు ఇలా జరుగుతుంది నా రిషి సార్ అని చెప్పి అక్కడ పెద్దవాళ్ళు ఉంటే అబ్బాయి ఎవరు అతని పేరేంటి అది ఇది అని అడుగుతూ ఉంటే ఇక లాస్ట్ టైం నేను ఒక స్టోరీ అయితే చెప్పాను కదా, సేమ్ అలానే అనమాట. రిషికి గతం అయితే గుర్తుండదు. ఇక అబ్బాయికి ఒక నైట్ మాకు ఇలా దొరికాడు, ఇక హాస్పిటల్లో జాయిన్ చేస్తే కొన్నాళ్ళు ట్రీట్మెంట్ తర్వాత తను మామూలు మనిషి అయ్యాడు, కానీ తనకేం గుర్తు లేదని, అసలు ఊరు పేరు ఏంటో కూడా చెప్పట్లేదు అని చెప్పేసి ఇక మా మనవరాలు తన్ని ఇష్టపడుతున్నానని చెప్పి ఇక తను పెళ్లి చేసుకుంటానంది, ఎవరిని కూడా చేసుకుంటానని అంటే అనలేదు, అందుకని చెప్పి మేము కూడా ఓకే అని పెళ్లి చేద్దామని సిద్ధమైపోయామని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఆ పెళ్లి కూతురికి వస్తారకి ఫ్రెండ్షిప్ అయితే కుదిరిద్ది అనమాట. ఇక తననిది ఎక్కడ ఉంటున్నారు నువ్వు, మీరు ఇక్కడే ఉండొచ్చు కదా నా కోసం, నాకు డిజైన్స్ బాగా కట్టారు, పువ్వులు చీర అన్నీ మంచిగా కట్టారు, మీరు నాతో పాటు ఇక్కడే ఉండొచ్చు అని చెప్పేసి ఇక రిషి దగ్గరే వస్తాను కూడా మళ్ళీ సేమ్ ఇంట్లో కథ అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక రిషికి ఏవైతే ఇష్టమో అవన్నీ ఒక్కొక్కటి గుర్తు చేస్తూ తన్ని ఎట్లాగైనా సరే ఈ పెళ్ళి ఆపేసేయాలి, ఇక రిషికి అర్థం గుర్తు రావాలి, రిషిని మళ్ళీ తీసుకువెళ్ళిపోవాలి అన్న ఆలోచనలో వస్తారైతే ఉంటూ ఉంటుంది. నిజాన్ని అయితే ఎవరితో అయితే చెప్పదనమాట. ఇక రిషి అయితే వస్తారని చూస్తూ ఉన్నప్పుడల్లా మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది, మీతో ఏదో పరిచయం ఉన్నట్టుగా ఉంది, మీకు మనకు నాకు మధ్య ఏదో బంధం ఉన్నట్లు అనిపిస్తుంది, ఏ జన్మలో మరి ఏ బంధమో నాకు తెలియట్లేదు అంటే ఏ జన్మలోనో కాదు సార్, ఈ జన్మలోనే మన ఇద్దరం ఒకటై ఇన్నాళ్ళ మన ప్రేమకి సాక్ష్యం మన పెళ్ళి అది ఇది అనేసి మన మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఇలా అనుకున్న టైంలోనే ఇక పెళ్లి రోజులు గడియలు దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఇక ఇంట్లో కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఉంటాయి కదా, ఫంక్షన్కి అటు ఇటు వెళ్ళడానికి ఇక ప్రతిదానికి ఆ పెళ్లి కూతురు వస్తారని ఇక వస్తారని తోడుగా తీసుకుని వెళ్తూ అయితే ఉంటారనమాట. ఇక అలాంటి టైంలోనే ఇక రిషికి మళ్ళీ వసు మీద లవ్ అయితే పుట్టే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక వస్తారా ఇలా పడిపోయేటప్పుడు పట్టుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నప్పుడు ఇక గతం నెమ్మదిగా ఏదో గుర్తొస్తున్నట్లు అనిపిస్తూ ఉండిద్ది. ఇక మధ్యలో అయితే వెంటనే ఈ అమ్మాయి పెళ్లి కూతురు వచ్చేస్తూ అయ్యో పడిపోయావా, టైంకి ఇక్కడ తినున్నాడు కాబట్టి పట్టుకున్నాడు, జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని చెప్పేసి అంటూ మేడం జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఇక రిషి కూడా అంటూ ఉంటాడు, మీ హస్బెండ్ ఎవరో కానీ అదృష్టవంతులు అది ఇది అని చెప్తాడు. ఇక దాంతో మీరే సార్, మీకు ఎప్పుడు గుర్తొస్తుంది సార్ గతం అని చెప్పేసి ఇలా అయితే అనుకుంటూ ఉంటారు. ఇది ఇలా జరుగుతూ ఉండంగానే ఈ శైలేంద్ర బ్యాచ్ ఇక వీళ్ళిద్దరి కోసం వెతుకుతూనే ఉంటారనమాట. అసలు ఈ రిషి ఎక్కడో పోయాడని చెప్పేసాను, మరి మరదలు ఏంటి అనేసి రాజీవ్ కూడా అడుగుతూ ఉంటే ఎవరికి తెలుసురా, ఎవరికి తెలుసు, ఎవరు ఎట్లా ఇప్పుడు ఎటు వెళ్తున్నారో ఎవరికి తెలుసు, ఉన్నోళ్ళతోనే లాగిస్తున్నారు కదా అని చెప్పేసి వెతుకుదాము ఎక్కడన్నా దొరికిద్ది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. వీళ్ళు వెతుకుతూ ఉంటారు. అలాంటి టైంలోనే వస్తారైతే రాజీవ్కి కనపడుతుంది. అలా రాజీవ్కి కనపడినప్పుడు వీళ్ళు ముగ్గురు షాపింగ్కి అయితే వెళ్ళి వస్తూ ఉంటారు.
ఓయ్ వస్తారా అని చెప్పేసి ఇక అక్కడ వస్తారని మళ్ళీ ఇక క్యాచప్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే రిషి మళ్ళీ ఎంట్రీ లాగా వచ్చి కొడతాడనమాట. ఇక వచ్చి ఎందుకు అమ్మాయిని ఏడిపిస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి రిషినా అని చెప్పేసి, నువ్వు బతికే ఉన్నావా, నువ్వు చచ్చిపోయావు అనుకున్నాం కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక ఒక్కసారిగా రిషి అయితే బతికేదేంటి చనిపోయేదేంటి, కళ్ళ ముందు ఒక అమ్మాయిని ఏడిపిస్తూ ఉంటే ఎవరైనా ఇలానే రియాక్ట్ అవుతారంటే ఏంటి ట్విస్ట్ అని చెప్పేసి అంటూ ఉంటే, నా మరదలు తను నా భార్య, తన మెడలో నేను తాళి కట్టాను చూడు, నా భార్యను నాకు ఇచ్చేసాయి అనేసి అంటూ ఉంటే ఇక రిషికి గతం గుర్తులేదు కదా. ఇక దాంతో ఏంటి మేడం తిని మీ భర్త, ఎందుకు ఇలా భార్య భర్తల మధ్య గొడవలు అయితే వస్తూ ఉంటాయి, అంత దానికి ఇలా రావాలా, వెళ్ళండి మీ భార్యతో మీ భార్యను తీసుకువెళ్ళిపోండి అని చెప్పేసి రిషి చేతులతో ఇక వస్తారని ఇక రాజీవ్కి అయితే ఇచ్చేసేటప్పుడు రిషి సార్ రిషి సార్ అనేసి అరుస్తూ ఉంటుంది. నా అమ్మ తను నా భర్త కాదు, ప్లీజ్ నన్ను పంపించకండి, నేను వెళ్ళను నేను వెళ్ళను ఇంకా చాలా అంటే చాలా ఏడుస్తూ ఉన్నా కానీ అలా ఎందుకు గొడవలు వస్తూనే ఉంటాయి, తీసుకు వెళ్ళండి వెళ్ళండి మేడం అని చెప్పేసి అంటూ ఉంటే ఆవిడ కూడా అంత యాక్షన్ చేస్తాడనమాట. నన్ను నా దగ్గరికి రానంటుంది, అది ఇది అంటుంది అని చెప్పేసి ఇక దీనికోసం ఎన్ని ఊర్లు వెతికానో ఇక్కడ కనపడింది అని చెప్పాను. కానీ వాళ్ళు కూడా వెళ్ళొచ్చు కదా ఎందుకు అలా అని చెప్పేసి పంపించే ప్రయత్నం అయితే చేస్తారనమాట. ఇక అలా వెళ్ళేటప్పుడే వస్తారా రాజీవ్ చేయి లాక్కెళ్తుంటే ఒక్కసారిగా ఇదిలిచ్చుకొని పరుగులు పరుగున మళ్ళీ రిషి దగ్గరకు వచ్చే టైంలో కాళ్ళు ఇలా కనబడి మెలికబడి కింద పడి రాయికి తలకి తగులుతుందనమాట. దాంతో ఇక ఒక్కసారిగా రిషి సార్ అని చెప్పేసి పడిపోతూ ఉంటే ఇక వస్తారా అలా రక్తం మడుగులో పడిపోయి ఉండడం రిషి చూసి ఒకసారిగా తను వసు అని పిలుస్తూ ఉంటాడనమాట. తనకేదో గుర్తొచ్చినట్లు ఏంటి అని చెప్పి పక్కనున్న పెళ్లి కూతురు అయితే అంటుంది, తను నీకు తెలుసా ముందే ఏంటి అలా అన్నావు అని చెప్పేసి అంటే ఏమన్నాను అనేసి అడుగుతూ ఉంటే ఏంటో వసుధారా అని పిలిచావు కదా ఇప్పుడు అని అనగానే ఇక తను చూడు తనకి ఇష్టం లేదనుకుంటా, లేకపోతే తను వెళ్ళనంది, తన తలకి చూడు ఎంత గాయమైందో, పద వెళ్ళి సేవ్ చేద్దామని చెప్పేసి, ఏ మిస్టర్ తన్ని భార్య అయినా కానీ నీతో పాటు రాదు, తనకి ఇష్టం లేదు, తర్వాత ఏం జరిగిందో ఏమో మాకు తెలియదు కాబట్టి ఆవిడ మా దగ్గర సేఫ్గా ఉంది, తనకి ఇష్టపూర్వకంగా ఎప్పుడైతే వస్తాననిద్దో అప్పుడే తీసుకెళ్ళని చెప్పేసి తను కొట్టి పంపించేసి తిని హాస్పిటల్లోకి అయితే జాయిన్ చేస్తూ ఉంటారు. చాలా బ్లడ్ అయితే పోతుంది. ఇక రిషికి బ్లడ్ గ్రూప్ ఇక వస్తారు ఒకటి అవడం వల్ల ఇక నేను ఇస్తానని ఇక రిషి బ్లడ్ వసుకైతే ఇస్తూ ఉంటాడనమాట.
ఇక తన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని, తలకి గాయం అయిందని చెప్పేసి ఇక ఏవి కూడా పెద్ద పెద్ద నిర్ణయాలు సమస్యలు ఏమి చెప్పొద్దు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక ఇలా ఉన్న టైంలోనే ఇక వస్తారాకి ఇక ఆ డాక్టర్ అయితే చెప్తారు, ఇతను కూడా ఇలానే తలకి గాయం అవడం వల్ల గతం అంతా మర్చిపోయాడు. ఏదైనా బలమైన షాక్ లాంటిది విన్నా తగిలినా మళ్ళీ తన గతం అయితే తనకు గుర్తొస్తుంది. ఇతను వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు కానీ ఇతను మాత్రం ఇక్కడే ఉండిపోయాడు అని చెప్పేసి ఇక వాళ్ళంతా కూడా ఇలా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వస్తారా అయితే ఇవన్నీ వింటూ ఉంటుందన్నమాట. ఇక రిషి వాళ్ళ ఇంటికి మళ్ళీ తీసుకొస్తే ఆ గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళంతా కూడా చెప్తూ ఉంటారు, ఏమైందంటే ఇలా జరిగిందంటే, ఏమ్మా వెళ్ళొచ్చు కదా ఎందుకు ఎంత చేసావు అని అంటే, అది కాదు చెప్పలేని నిజము, నాకు ఇష్టం లేదు అని చెప్పేసి ఇక తను ఏడుస్తూ ఉంటే ఇక తను ఏమనకండి, తను ఇక్కడే ఉంటుంది కొన్నాళ్ళు అని చెప్పేసి రిషి అయితే అంటూ ఉంటాడనమాట. నెక్స్ట్ కథలో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.